హాయ్ హాయ్ తమ్మి.
అంత బాగేనా?
బాయ్ బాయ్ తమ్మి.
ఎప్పుడు వచ్చినావు?
నిన్న వచ్చింది తమ్మి.
మరి ఏం లేదా మరి ఎలా?
అరే తమ్మి, ఇలా ఇంతో షేడ్ చేసిన సాయాన్ని పడుతున్నట గట్ట. అన్న అన్న
thank you రా. చెప్పండి, ఎటు వెళ్తున్నారు?
అన్న ఘోరమైన మోడల్లో అన్న, స్టైల్ అన్న, చెప్పు కొత్త అన్న
వచ్చేరా, ఆ మాత్రం ఉండకుంటే ఎట్లా చెప్పు,
మోడల్లో కానీ స్టైల్ వేరే ఉన్నా అన్న.
ఇట్లా ఉంటాడురా. చెప్పండి, ఎటు వెళ్తున్నారు మరి?
నేను బర్త్డే అన్న, చిన్న పార్టీ ఇస్తే కానీ వచ్చినామన్న.
ఓ మర్చిపోయాను రా, నా బర్త్డే కదా, గుర్తు చేసినాను. Thank you thank you. ఏం పార్టీ కావాలి చెప్పండి?
దావత్
సరేరా, మరి దావా చేద్దామంటారా? సరే మరి మహేష్ బ్రోకి ఫోన్ చేస్తా, సామాన్ తెప్పిద్దామని ఒక నిమిషం ఫోన్ చేస్తాను.
చేయండి అన్న, చేయండి
హలో బ్రో, ఎక్కడున్నావు? ఇంటికానే ఉన్నావా? ఏం లేదు బ్రో, ఇవాళ నా బర్త్డే కదా, పిల్లగాళ్ళు వచ్చిర్రు, దావత్ కావాలంటారు అయితే. అదే thank you bro, thank you thank you. పిల్లగాళ్ళు వచ్చిర్రు, దావత్ కావాలంటారు అయితే ఒక వెయ్యి రూపాయలు కొడతా, చికెన్ సామాన్ తెప్పియండి, దావత్ చేద్దాం మరి. ఓకే బ్రో, ఆ రాకేష్ని కూడా తీసుకురా. మన పిల్లగాడు టూ ట్వంటీ పిల్లగాడు. ఓకే బ్రో, సరే మరి చెప్పింది రా సామాను, ఓకేనా?
అన్న. తెస్తాను అన్న.
తెస్తారట, వెళ్దాం ఇక.
Okay.
Model model super model.
Thank you thank you. ఓకేనా, వెళ్దాం మరి ఇంకా దావత్కి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోం. ఓకే.
ఓకే రైట్, మరి వెళ్దాం పరి.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలు.
ఇప్పుడు కొట్టుర్రా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగు.
గాయస్, మనమైతే మన ప్లేస్కి వచ్చేసాం. ఇక్కడ మన కార్యక్రమాన్ని
ఎందుకు ఇంత లేట్ అయింది?
ఎందుకంటే మధ్యలో వచ్చేటప్పుడు పోలీసు వాడు పట్టుకున్నాడు, ఓవర్ స్పీడ్.
చెప్పేది
అటుండేద్దాం.
ఎవనివరా నువ్వు?
అమ్మ.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఓకే గ్యాస్, మొత్తంగా అయితే ప్లేస్కి అయితే వచ్చేసాం. మావాడు చపాతి పిండి రాకుతున్నాడు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
రాక
హాయ్ హలో గాయస్, మనం వచ్చేసి అడవిలో ఉన్నాం మనం.
ఇగో మావాడు గ్యాస్ తెచ్చాడు.
చికెన్ కా
నేను సీను సత్తా సీను.
అయితే అయిపోయినాయి. మొత్తానికి అయితే ఇక మేము తింటున్నాం. ఆ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please to subscribe local boy Raju. Chicken, roti, chapati.
ఎవరు వేసుకుంటారు.